Hi friends, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ థర్టీ అవుతుంది టైం అయితే. నేను వ్లాగ్ అయితే ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇక ఈరోజు వచ్చేసి మ్యారేజ్ అయితే ఉంది, ఈవినింగ్ రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. అందుకనేసి నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఇక రిసెప్షన్లో కూడా వెళ్ళిన తర్వాత కూడా షూట్ చేసి మీకు షేర్ చేస్తాను ఎలా జరిగింది ఏంటి అనేది. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ.
ఇక్కడైతే మేము ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా నేను, మా పాప, మా ఆయన ముగ్గురం అయితే కలిసి, మాకు దగ్గరలోనే ఉంది ఫంక్షన్ హాల్, అందుకనేసి మేము బైక్లో అయితే వెళ్దాం అనుకున్నాము. అందుకనేసి ఇక బైక్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక ఇక్కడైతే చూసారు కదా, సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇక నైట్ అయితే అవుతూ ఉంది. ఇంకా ఫైనల్గా ఇంటి దగ్గర నుండి బయలుదేరిపోయాము. మా ఇంటి దగ్గర నుండి ఫంక్షన్ హాల్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. అందుకని ఇంక వెళ్తూ ఉన్నాం బైక్లోనే, తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు కదా అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది కదా టైము. ఇక ఆఫీసెస్ అన్నీ వదిలిన వాళ్ళైతే ఇక్కడ కావాల్సిన గ్రాసరీస్ కానీ ఐటమ్స్ కానీ మొత్తం అన్నీ అయితే తీసుకుంటూ ఉన్నారు. చాలా క్రౌడ్ అయితే ఉంది. అలానే ఈవినింగ్ కాబట్టి ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా ఇక ఇక్కడ నుండి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాం. చూసారు కదా, ఎక్కడ చూసినా స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు అందరూ అయితే. ఇంకా ఇక ఫంక్షన్ వచ్చేసి ఇప్పుడు రిసెప్షన్కి అయితే వెళ్తూ ఉన్నామండి. మార్నింగ్ వచ్చేసి మా హస్బెండ్కి అయితే డ్యూటీ అయితే ఉంది, అందుకనేసి మేము ఈవినింగ్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇక ఫైనల్లీ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఇదే ఫంక్షన్ హాల్ అయితే. ఇంకా ఇక అక్కడే అయితే నిల్చోబెట్టేసి బైక్ అయితే పార్క్ అయితే చేసేసాము. ఇంకా బైక్ పార్క్ చేసిన తర్వాత ఇక నేను, మా ఆయన, మా పాప ముగ్గురం అయితే కలిసి ఇక లోపలికైతే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, బయట అయితే అంబియన్స్ అయితే చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక ఇక్కడ నుండి అయితే మనము లోపలికైతే వెళ్దాము. చూసారు కదా, డెకోర్ కూడా చాలా బాగా అయితే చేశారు. పక్కనే ఇక బైక్స్ కూడా పార్క్ చేసేసారు ఇంకా అక్కడే. ఇది చూసారు కదా, ఇదే ఫంక్షన్ హాల్ వచ్చేసి చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక ఎంట్రన్స్లో కూడా డెకోర్ ఈ విధంగా చేశారు, చాలా బాగా అనిపించేసింది. ఇక్కడ నుండి మనము లోపలికైతే వెళ్దాం. ఇంకా ఇక లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఫస్ట్ అయితే వినాయకుడు దర్శనం అయితే ఇచ్చేసాడు. ఈ విధంగా నమస్కారం అయితే చేసుకున్నాను. డెకోర్ కూడా వినాయకునికి చాలా బాగా అయితే చేసేసారు. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మొత్తం అన్ని ఆర్టిఫిషియల్ న్యాచురల్ ఫ్లవర్స్ మొత్తం అన్ని మిక్స్ చేసి ఈ విధంగా అయితే డెకోర్ చేశారు. అలానే న్యాచురల్ ప్లాంట్స్ కూడా పెట్టారు, చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇది ప్లాంట్ అయితే న్యాచురల్గా అయితే ఉంది. ఇక ఇక్కడ నుండి మనము లోపలికైతే వెళ్ళిపోదాము. మేము వచ్చేపాటికి ఎయిట్ ఓ క్లాక్ అలా అయింది టైం అయితే. ఇంకా అప్పటికి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, ఎల్ఈడిలో లైవ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఫైనల్గా ఫంక్షన్ హాల్ లోపలికైతే వచ్చేసాము. అప్పటికే ఇంకా ఫోటో సెక్షన్ అయితే జరుగుతూ ఉంది స్టేజ్ మీద. ఇక రిసెప్షన్ స్టేజ్ కూడా చాలా అందంగా అయితే డెకోర్ అయితే చేసేసారు. ఇంకా ఫోటో సెక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా చూడడానికి అయితే చాలా బాగున్నారు. ఇద్దరు పేరు అయితే సూపర్గా అయితే ఉంది. ఇంకా ఇక మేము కూడా లోపలికైతే వెళ్ళిపోయి కొద్దిసేపు అయితే అక్కడైతే కూర్చున్నాము. ఇంకా ఇక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు రిటైల్ రిలేటివ్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళందరినీ కూడా ఒకసారి పలకరిస్తూ మేము ఆ విధంగా కూర్చునే ఉన్నాము. ఇంకా ఇక రిసెప్షన్ హాల్లో లోపల కూడా హ్యాంబియన్స్ అయితే చాలా బాగున్నాయండి చూడడానికి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ ఫాల్స్ ఇప్పుడు సమ్మర్లో కాబట్టి చాలా వేడిగా ఉంది. మేము అక్కడికి ఉంటే ఆల్రెడీ అక్కడ ఫ్యాన్స్, ఏసీస్ అన్నీ మొత్తం అయితే వేశారు, అయినా కూడా చెమట అనేది ఎక్కువగా ఉంది. ఇక ఇక్కడైతే పువ్వులు, పసుపు, కుంకుమ అయితే పెట్టారు. వచ్చిన వాళ్ళకి పెట్టుకునే వచ్చుకనే ఆ విధంగా అయితే పెట్టేశారు. ఇంకా అక్కడ ఇక ఇక్కడైతే మేము ఫ్రంట్లో అయితే కూర్చొని ఉన్నాము. ఈ వీడియో తీస్తున్నది మా బ్రదర్ అయితే తీస్తున్నారు. ఇంకా ఇక ఇక్కడ చూశారు కదా, ఫోటో సెక్షన్ అయితే జరుగుతూ ఉంది. మొత్తం అంతా రిలేటివ్స్ అయితే వచ్చి కూర్చున్నారు. ఇంకా అక్కడ ఇక ఇక్కడ వచ్చి ఫ్రంట్లో అయితే మేమైతే కూర్చొనేసాము. చూసారు కదా, ఈ విధంగా మేమైతే ఫ్రంట్లో అయితే కూర్చొని ఇక రిసెప్షన్ ఫోటో సెక్షన్ జరుగుతుంటే చూస్తూ ఉన్నాము. ఇక మా పాప అయితే పడుకొనేసింది అప్పటికి. మా ఆయన అయితే ఎత్తుకుని ఉన్నారు. ఇక ఇక్కడ మా చిన్నాన్న, మా పిన్ని, మా చెల్లెలు, మా మరిది వాళ్ళంతా అయితే కూర్చొని ఉన్నారు. ఇంక ఇక్కడ మేము కొద్దిసేపు అయితే కూర్చొని అలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు కదా, వాటిని అన్నీ చూసిన తర్వాత మేము కూడా ఇక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేయడానికి అయితే వెళ్ళేసాము. ఇంకా అక్క తెలిసిన మా రిలేటివ్స్ అక్క వచ్చి మాట్లాడిస్తుంది మా పిన్ని వాళ్ళనైతే. ఇంకా మేము కూడా అక్కడ నుండి కొద్దిసేపు అయితే కూర్చున్న తర్వాత ఇంకా ఇక రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేయడానికి. ఇక ఇక్కడ చూశారు కదా, మొత్తం అంతా ఈ విధంగా అయితే ఉంది ఫంక్షన్ హాల్ అయితే. ఇక నేనైతే అందరినీ మొత్తం అలా కవర్ చేయని చెప్తూ ఉన్నాను మా తమ్ముడికి. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను, మా పిన్ని, మా చెల్లెలి ముగ్గురము కలిసి ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం కదా. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అనేది మ్యాండేటరీ కదా. ఇక ఇక్కడైతే మేము ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఫొటోస్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వీడియో కూడా తీస్తూ ఉన్నాడు నా తమ్ముడు. ఇక మొత్తం అందరూ ఫ్యామిలీ మొత్తం మేమైతే ఈ విధంగా అయితే ఫొటోస్ అయితే తీసుకొని వీడియో కూడా అలానే తీయమన్నాను. ఇంకా ఈ విధంగా క్యూలో అయితే వస్తున్నారండి. పీపుల్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. క్రౌడ్ కూడా ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడానికైతే మేమంతా అయితే వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తూ ఉంటే చెమట అయితే చాలా ఎక్కువగా వస్తుంది. అక్కడ నిల్చోవడానికి కూడా అస్సలు అవడం లేదు. ఇంకా ఇక మొత్తం ఈ విధంగా కొద్దిసేపు అయిన తర్వాత ఇక ఫైనల్గా గిఫ్ట్ అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసాము. చూసారు కదా, ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ విధంగా వాళ్ళ వేసుకున్నారు కదా ఫ్లవర్స్ కూడా దండలు అయితే చాలా బాగున్నాయి అనిపించాయి. మొత్తం ఈ విధంగా అయితే ఫోటో సెక్షన్ జరుగుతూ ఉంది. పక్కన ఎల్ఈడీలో కూడా లైవ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంక ఈ విధంగా కూర్చున్న వాళ్ళకైతే చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించేసింది. ఇంకా ఫైనల్ ఫంక్షన్ హాల్ చూసారు కదా, ఒక ఈ విధంగా అయితే ఉంది. మొత్తం లైట్స్ అయితే చాలా కలర్ఫుల్గా అయితే కనిపించింది. ఇక మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక నా తమ్ముడు మా పాపనైతే ఎత్తుకున్నాడు కొద్దిసేపు అయితే. ఇక ఇక్కడైతే చూసారు కదా, ముందుకైతే వచ్చేసాము. చాలాసేపు నిలబడుకున్నాము. ఇక ఇక్కడ చూసారు కదా, నా తమ్ముడు ఇక ఆర్సీబీ అయితే మ్యాచ్ జరుగుతూ ఉంటే తనైతే ఫోన్లో అయితే అలా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇక మేమైతే ఫైనల్గా గిఫ్ట్ అయితే ఇచ్చేసి భోజనానికి అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా, చాలాసేపు నిలబడుకున్నాం కాబట్టి ఆకలి అయితే వేసేసింది. ఇంకా మొత్తానికైతే ఇక భోజనం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వెరైటీస్ అన్నీ పెట్టేశారు. ఈ విధంగా అక్కడ సగ్గుబియ్యం వాటిని అన్నిట్లో నాకు సగ్గుబియ్యం పాయసం అయితే చాలా ఇష్టంగా అనిపించింది. మొత్తానికైతే భోజనం చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ మొత్తం అయితే ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకొని నెక్స్ట్ వచ్చి ఈ విధంగా వీడియో అయితే క్యాప్చర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓలిగ అయితే వేశారు, కొబ్బరి ఓలిగ చాలా టేస్ట్గా అయితే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూసారు కదా, ఫ్రూట్ సలాడ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా మనం భోజనం తిన్న తర్వాత ఈ విధంగా తినడం వల్ల మనకు అనేది చాలా బాగా అనిపిస్తుంది, జీర్ణం కూడా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అన్ని ఈ విధంగా తీసుకున్న తర్వాత ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాటిని కూడా తీసుకోవచ్చు. ఇంకా ఆ పక్కనే ఐస్ కూడా ఇస్తూ ఉన్నారు. మొత్తం అన్ని ఫ్రూట్స్ సలాడ్ ఈ విధంగా తీసుకున్న తర్వాత బయటికి వచ్చేసి చూశారు కదా, ఈ విధంగా మా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేసుకుంటూ తినేసి ఇక ఇంటికైతే బయలుదేరిపోయాం మేము. ఇంకా అప్పటికే టెన్ అలా అయింది టైం అయితే. ఇక ఇంటికైతే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇక మా చెల్లి వాళ్ళు వాళ్ళ హస్బెండ్ వాళ్ళు కూడా వాళ్ళు ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఇక నేను మా ఆయన మా పాప ముగ్గురం అయితే కలిసి ఇంటికైతే వచ్చేసాము. రిసెప్షన్కి వచ్చి నేను ఈ శారీ అయితే వేసుకున్నాను అండి. ఇది ఎలా ఉందో నాకైతే చెప్పండి మీరు కమెంట్ బాక్స్లో. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్యామిలీను మరియు మా కజిన్స్ అందరూ మొత్తం అంతా కలిసి ఈ విధంగా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and comment కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. మరి ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. Until then bye friends.